నమస్తే ఏవి కి స్వాగతం నా పేరు యశ్వం దుర్కయాంజాన్ మున్సిపాలిటీ పరిధిలోని పరిణయ కాన్వెన్షన్ హాల్లో సాధారణ మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు ముఖ్య అతిథులుగా ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా కార్పొరేషన్ చైర్మన్ మల్లరెడ్డి రామరెడ్డి హాజరయ్యారు కాలం ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మున్సిపాలిటీలోని కౌన్సిలర్ అందరూ ఎమ్మెల్యేను చైర్పర్సన్ ఘనంగా సన్మానించారు అనంతరం రోడ్డు భవనాల కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామ్రెడ్డి మాట్లాడుతూ తుర్కే మున్సిపాలిటీలో వంద కోట్ల నిధులు తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని తర్కే మున్సిపాలిటీ తెలంగాణ రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని ఆయన కొనియాడారు మున్సిపాలిటీ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందే విధంగా అధికారులను ఆదేశించారు పదవికాలం ముగిసినా కానీ ప్రజలతోటే ఉండి ప్రజల సమస్యల కోసం పనిచేయాలని ప్రజల కౌన్సిలర్లకు ఎమ్మెల్యే పిలుపునిచ్చారు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నానని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ అమరేందర్ రెడ్డి మున్సిపల్ కౌన్సిలర్లు మున్సిపల్ ఉద్యోగులు పాల్గొన్నారు ండారి బాలరాజ్ గారిని గౌరవ కౌన్సిలర్ శ్రీ మహేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరిద్ద చంద్రశేఖర రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా గౌరవంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం okay yeah? ah, okay smile please smile smile okay ready ready smile please all of you now turn sir ready ready okay. wait, wait, sir. ఐదు సంవత్సరాలు పనిచేసిన చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు అదేవిధంగా కౌన్సిలర్లకు మరి మున్సిపల్ స్టాఫ్ కందరికి కూడా పేరు పేరున ఐదు సంవత్సరాలు కష్టపడి తుర్కే మున్సిపాలిటీ అంటేనే రాష్ట్రంలోనే మొట్టమొదటి మున్సిపాలిటీ అభివృద్ధి చెందినట్టుగా మరి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా ఒప్పించి మెప్పించి మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినందుకు వాళ్ళందరికీ మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేసిన నాకు ఈ అవకాశం వచ్చినందుకు మా గ్రామ ప్రజలకి నన్ను ఇక్కడ చైర్మన్గా నిలబెట్టిన మా పెద్దలందరికీ ఇక్కడ సక్సెస్ఫుల్గా సక్సెస్ అవకాశం మున్సిపల్ ప్రజలు మా కౌన్సిల్ అందరికీ ఇక్కడ అధికారులకి శానిటేషన్స్ కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరునా కానీ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్థానిక ఎమ్మెల్యే మండలి మంగళదన గారిని అలాగే రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మండలి రామడన్న అలాగే స్థానిక మన తొలి మున్సిపల్ చైర్పర్సన్ రామడే ఇక్కడ

కానీ అలాగే ఇద్దరు మీరు వాళ్ళు ఎవరైనా పెట్టుకున్నారో అవి తప్పకుండా రంగారెడ్డి గారి ఆశీర్వాదంతో స్పందిస్తారని అదే విధంగా సమయం తీసుకుంటాము ఇక్కడ ఇక్కడ మేము అవునర్గా ఈరోజు మా పైన కూడా మేము తప్పకుండా రంగం ఎంబడే ఉంటూ ఎవరైతే అరువులు ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఇంద్రమైలు కానీ ప్రతి ఒక్కరికి అందే విధంగా ముందుకు తీసుకుపోతాం టీఆర్ఎస్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు అన్ని నోటి మాటలు మాట్లాడుతున్నారు చేస్తాం కానీ అలాంటిది ఏమి ఉండదు తప్పకుండా లబ్ధిదారుల కోసం మనం ముందు వెళ్ళి ప్రతి ఒక్కరి అరువులైన ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు అదే విధంగా మనల్ని తీసుకుంటామని తెలియజేస్తూ అన్ని అవకాశం ప్రతి ఒక్కరు సమావేశానికి మెత్తగా మన మన ఎమ్మెల్యే గారు మళ్ళీ చంద్రమోహన్ ఉన్నారు మా చైర్పర్సన్ అందరూ గారు మా చైర్మన్ రామన్న గారికి అదేవిధంగా కౌన్సిల్ కౌన్సిలర్లకి ప్రత్యేకంగా మంత్రిక సోదరులకు హోదయోగ నమస్కారం తెలియజేస్తున్నాను ఈరోజు చాలా సంతోషంగా ఉంది అయినప్పటికీ కొంచెం బాధగా ఉంది ఎందుకంటే మేము గెలిచి ఐదు సంవత్సరాలు అవుతుంది మమ్మల్ని మా ఎమ్మెల్యే గారు రంగారెడ్డి గారు ఎంతో కృషితోటి రామన్న కృషితోటి మేము ఇక్కడ పద్దెనిమిది మంది కౌన్సిలర్గా గెలవడం జరిగింది మున్సిపాలిటీలో మేము అత్యధికంగా మహిళలమే గెలిచినాం పద్దెనిమిది మందిని కాబట్టి బాగా సంతోషంగా మేము యాక్టివ్గా పనిచేస్తున్నాం కానీ గత పాలకులో నాలుగు సంవత్సరాలు మాకు ఎన్నడూ జరగని ఫండ్ అంటే అప్పుడు మున్సిపల్ ఫండ్తో మేము ఫండ్ చేస్తుంటూ వస్తున్నాం ఎక్కడైతే ప్రజలకు ఎలక్షన్లలో హామీ ఇచ్చినామో ఆ విధంగానే ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఫస్ట్ మొదటగా డ్రైనేజీ వ్యవస్థకు అదేవిధంగా తాగునీటికి అదేవిధంగా రోడ్లకు లైటింగ్ సిస్టానికి మేము ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చినాం మేము కౌన్సిల్లో ఒక్కొక్కసారి రోడ్లు అడిగినా కూడా మా చైర్పర్సన్ రోడ్లు వద్దు ఫస్ట్ మౌలిక సదు వసతులు కల్పించిన తర్వాతనే మనము రోడ్లు అని చెప్పడం జరిగింది దానికి ఆశీర్వచనంగానే మా అన్నగారికి రోడ్లు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ రావడం మాకు చాలా సంతోషం ఎందుకంటే అన్నగారు రావడంతో దాదాపు మాకు ఇప్పుడు ఇక్కడ వంద కోట్లు తీసుకురావడం జరిగింది రోడ్లకు అన్ని డబల్ రోడ్లు అన్ని డబల్ లైటింగ్ సిస్టమ్ తోటి రోడ్లు తేవడం చాలా సంతోషకరమైన విషయం అదేవిధంగా ఇక్కడ గత పాలకులు ఎన్నో వేల కోట్ల భూములు అంటే రెండు వేల కోట్ల భూములు అమ్ముకున్నప్పటికీ కూడా మాకు ఒక్క రూపాయి ఫండ్ అప్పుడు మేము ప్రభుత్వంలో ఉండి కూడా కొట్లాడినా మాకు ఒక్క రూపాయి ఫండ్ రాలే ఇప్పుడు ఎమ్మెల్యే గారు గెలవడంతో మా రామన్న చైర్పర్సన్ చైర్మన్గా గెలవడంతో మాకు చాలా ఫండ్ అంటే దగ్గర దగ్గరగా ప్రభుత్వం నుంచే ఇప్పుడు వంద కోట్లు ఈ ఒక సంవత్సరంలోనే వంద కోట్లు తీసుకురావడం జరిగింది ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా ఈ మీటింగ్కి వచ్చి ఒక వంద కోట్లు మళ్ళీ శాంక్షన్ చేపించడం కూడా జరిగింది మేము మొత్తం మున్సిపాలిటీలో ఈ ఐదు సంవత్సరాలలో దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల ఇప్పుడు సభాముఖంగా అందరు చెప్పడం జరిగింది నాలుగు వందల కోట్లతోటి ఈరోజు అభివృద్ధి చేసినాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మాకు ఇంకొక సంవత్సరం ఉన్నా బాగుండేదేమో అన్నట్టుగా ఆలోచనతోటి మాకు ఉంది చాలా బాధగా అనిపిస్తుంది ఎందుకంటే ఇంకా ప్రజలలో మేము అందరితోటి మామకమై అన్ని కాలనీలలో మా రామాన్న కానీ చైర్పర్సన్ కానీ మేము మహిళల ఉన్నప్పటికీ అందరం కౌన్సిలర్ ఎక్కడికి పోయినా అందరం ఒక టీమ్గా పోయి ఎక్కడ ఏ సమస్య ఉంది ఎక్కడ ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయి గుర్తించి వారికి ఏమి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలని చెప్పి వాళ్లకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఒకరు ఒక దిక్కు అభివృద్ధి ఒక దిక్కు సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందాలని నిన్నమననే మన ప్రభుత్వం మన ఏర్పాటు ఒక సంవత్సరం అవుతుంది మన ముఖ్యమంత్రి గారు కూడా ఆరు పథకాలలో మహిళలకు పెద్దపీట్టేసిన చాలా సంతోషంగా ఉంది అందులో భాగంగానే బస్సు మహిళలకు బస్సు ఫ్రీగా ఇవ్వడం జరిగింది రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుంది అంతలోపు ఉన్న వాళ్ళకి కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఐదు వందలకు సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది చాలా సంతోషం ఎందుకంటే ఏది మహిళలకు ఇంకోటి అందులో పథకాలలోనే భాగంగా ఒక సంవత్సరం కావస్తుంది అంటే గత పాలకులు అంటున్నారు మీరు ఏం చేస్తున్నారు సంవత్సరం అయితే గెలిచి ఏం చేయట్లేదు అంటే ఇప్పుడే మనం వాళ్ళు చేసిన అప్పులను తీర్పుకుంటూ అదేవిధంగా అభివృద్ధి చేయాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి అందులో భాగంగానే ఈరోజు మొన్న మొన్ననే రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది అదేవిధంగా నిన్న మొన్న చూసుకుంటే నిన్న మొన్న ప్రజాపాలన పెట్టి అందులో రేషన్ కార్డులు ఇవ్వడం ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే ఇంద్ర గతపాలకులు పది సంవత్సరాలు పాలించినప్పుడు కూడా ఒక రేషన్ రేషన్ కార్డు ఇచ్చిన పాపన పోలేదు ప్రజలు ఆ విధంగానే బుద్ధి చెప్పింది అయినప్పటికీ కూడా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది మన సీఎం గారు మన పాలకులు మన ఎమ్మెల్యేలు గెలిచినారు కాబట్టి మేము అభివృద్ధి చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు కూడా అందరికీ అదే విధంగా ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు కానీ మా రమణ గారు కానీ చెప్పడం జరిగింది ఎక్కడైనా అరువులైన ఖచ్చితంగా అరువులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు అదేవిధంగా ఇంద్రమైన్లు ఇప్పించే బాధ్యతలో ఉన్నా నేను ఇప్పుడే మా రంగన్న ఎమ్మెల్యే గారిని కూడా అడగడం జరిగింది అన్న ఎక్కడికి వెళ్ళినా పెన్షన్లు కూడా అడుగుతున్నారు ఆ ప్రభుత్వం దృష్టికి వెళ్ళి పెన్షన్లు కూడా ఇప్పించాలని మేము ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మా రామన్న అడగడం జరిగింది కాబట్టి ఇది కూడా మీరు పత్రిక సోదరులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు చట్టసభలలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు కావాలని అడిగినా అదే ఆ రిజర్వేషన్ చేసి మేము గెలిచిన గెలిచినాం సంతోషంగా ఉంది కానీ రిజర్వేషన్లు మహిళలకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్థానిక సంస్థలలో కూడా ఇవ్వాలని మేము కోరుకుంటూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మన పెద్దలు ఉన్నారు కాబట్టి మేము మహిళలకు పెద్దపీట వేయాలని కోరుకుంటూ ఈ విధంగా అవకాశం ఉంచాము ప్రత్యేకంగా ధన్యవాదాలు